కింది వాటిలో ఏ చట్టం నుండి కార్యనిర్వాహక శాఖ నుంచి శాసనశాఖని వేరు చేస్తారు? కరెక్ట్ ఆన్సర్ పద్దెనిమిది వందల యాభై మూడు చార్టర్ చట్టం. ఏ చట్టం ద్వారా కేంద్ర శాసనసభకి ఆరుగురు భారతీయులు నామినేట్ అయ్యారు? కరెక్ట్ ఆన్సర్ పద్దెనిమిది వందల తొంభై రెండు కౌన్సిల్ చట్టం. దేశ విభజనకు పునాది అయిన చట్టం ఏది? కరెక్ట్ ఆన్సర్ పంతొమ్మిది వందల తొమ్మిది చట్టం. ఏ చట్టం ద్వారా బొంబాయి మద్రాస్ ప్రెసిడెన్సీ మరియు మిలిటరీ ప్రభుత్వాలపై బెంగాల్ గవర్నర్ జనరల్కి పూర్తి అధికారం కల్పించబడింది? కరెక్ట్ ఆన్సర్ పదిహేడు వందల తొంభై మూడు చార్టర్ చట్టం. ఏ చట్టం నుంచి క్రమానుగత పాలన ప్రారంభమైంది? కరెక్ట్ ఆన్సర్ పద్దెనిమిది వందల యాభై ఎనిమిది చట్టం. పార్లమెంట్ సభ మొత్తం సభ్యులలో రెండు బై మూడు వంతు సభ్యులతో తీర్మానంను ఆమోదించాలు అనే నియమం ఏ సందర్భంలో వర్తించును? కరెక్ట్ ఆన్సర్ రాష్ట్రపతి తొలగింపు విధానం. షెడ్యూల్ కులాలు మరియు షెడ్యూల్ తెగలు కమిషన్ల చైర్మన్ హోదా కింద ఎవరితో సమానంగా పోలి ఉంటుంది? కరెక్ట్ ఆన్సర్ కేంద్ర కేబినెట్ మంత్రి హోదా. క్రింది వాటిలో పార్లమెంటరీ ప్రభుత్వం అనగా ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ కార్యనిర్వాహక శాఖ శాసన శాఖకు బాధ్యత వహించడం. ప్రస్తుతం స్పీకర్గా రెండు పర్యాయాలు ఎన్నికైన ఓం ప్రకాష్ బిర్లా కంటే ముందు వరుసగా రెండు పర్యాయాలు స్పీకర్గా పనిచేసిన బలరాం జక్కర్ గారు ఏ ఏ లోక్సభకి స్పీకర్గా వ్యవహరించారు? కరెక్ట్ ఆన్సర్ ఏడు మరియు ఎనిమిది లోక్సభ. శాసన నిర్మాణ ప్రక్రియను జరుగుటకు రెండు సభలు కూడి సమావేశమైనప్పుడు దానికి ఉన్నతాధికారి అధ్యక్షత వహిస్తారు. కరెక్ట్ ఆన్సర్ లోక్సభ అధ్యక్షుడు. భారత రాజ్యాంగంలోని నూట పన్నెండవ అధికరణ ద్వారా ప్రవేశపెట్టబడే వార్షిక ఆర్థిక ప్రతిపాదన అనేది క్రింద పేర్కొనబడిన ఎవరి పేరు మీదుగా పార్లమెంట్ ఉభయ సభలలో ప్రవేశపెట్టబడును? కరెక్ట్ ఆన్సర్ ఆర్థిక మంత్రి. Please like, share and subscribe to our channel.